చిన్న చిన్న దస్తాలు అది.
చిన్న ఎంత
మనకు దొరకదు కదా టౌన్లో.
ఇక్కడ అమ్ముతున్నారు కర్మాష్ కుడతారు.
అందుకే చిన్న.
ఈ అద్దెకిస్తారు కదా.
షాప్కి వెళ్ళాలి.
అద్దె 50 రూపాయలు. లోకల్ చిత్రవాడు ఉన్నాడు కదా మన సొంత ఇస్తున్నాడు.
మధ్యాహ్నం
ఇంట్లో దీపం
మంట మీదకి వచ్చి కుర్చీలోకి వచ్చి.
ఏవి?
ఇది ఎరకపడ్డ
రోజుల ముందు, 3 రోజుల ముందు ఈ తతంగం ఉంది అనగానే.
ఏదైనా పల్లెటూరు కంటే ఇప్పుడు టౌన్ దొరుకుతున్నాయి. కాకపోతే మనకి డబ్బులు
పల్లెటూరులో నీకు షర్ట్ లేదా?
ఆటో
షర్ట్ వేసుకో, టీ షర్ట్ కాదు.
వాణి వాణి.
అలా కాదు, ఏదైనా అందుబాటులో ఉంటే డబ్బులు ఉండాలి కానీ ఇక్కడ.
లైట్ కలర్ షర్ట్ ఏదైనా వేసుకో.
మా ఇంట్లో మటుకు మా నాన్న అన్ని
ముందే కోర్టుకి వెళ్ళి ఏం చెప్తాం? పసుపు
మా ఇంటికే వచ్చి ఎక్కేవారు అందరూ.
గాజులు, పసుపు కొని తీసుకొచ్చి దంచాలి మనం.
అందులో చక్రాలు అయిపోవాలి. ఏమీ లేవు ఇప్పుడు.
ఏమి?
వచ్చేసాం కానీ ఏవి కూడా లేవు అక్కడ మా ఇంటి దగ్గర అయితే. అక్కడ మేము ఉందంటే 12 సామాన్లు.
తర్వాత అదో తీసుకుంటాం.
ఇప్పుడు అదే కావాలి బాప ముఖ్యం.
అనియా.
వెళ్ళావంటే ఇవ్వు.
రెండు చేతులు అట్టుకొని.
7:30 నుండే మొదలెట్టాలి.
నువ్వు తీసుకురా.
ఇంటికి రమ్మని చెప్తే కొన్నారు అని చెప్పిందా?
కొన్నారుగా. కొన్నాను కానీ.
ఉండిపోయి ఇక్కడ పాస్పోర్ట్.
మీ అమ్మ నాన్న దండం పెట్టాలి.
తీసుకో పిన్ని. చిన్న స్నానం చేయలేదా?
ఒకసారి పోన్లే రమ్మను ఒకసారి.
చిన్నాన్న పొద్దున్నేసి తాళం చేయమంటున్నాం.
చిన్న ఇలా రండి ఒకసారి.
స్నానాలు చేయండి అంటే పొద్దున్నే.
చిన్న.
చేసుకుంటాను నేను.
అక్షంతలు తీసుకో.
వాళ్ళిద్దరు ఒకసారి ఇటువైపు చూడండి.
ఒకసారి రెండు కాళ్ళు దండం పెట్టు.
అక్షంతలు తీసుకొని అంటే అలా చెప్పా.
తాంబూలం తీసుకొని
తాంబూలం తీసుకో.
దండం పెట్టాలి కాళ్ళకి.
వాళ్ళు ఇటు సైడ్ చూడండి ముగ్గురు.
ఇచ్చేసిన తర్వాత
ముందు దండం పెట్టు.
తాళం పెట్టేటప్పుడు అవి ఇచ్చేసి దండం పెట్టాలి. జీవితం.
ఇటు సైడ్ చూడండి ముగ్గురు ఒకసారి చూడండి. ఇలా చూడదు ఎవరు చూసినా. నువ్వు చూడాయి. అందంగా వచ్చారులే పోతే పోనీ.
వెళ్ళి పని చేసుకుంటాను, చేసుకో.
నేను నీళ్ళు పెట్టుకున్నాను, నీళ్ళు మరిగిన తర్వాత నేను.
స్నానం చేయలేదు, చేస్తాను,
మార్కెట్ చేయడానికి అనుకున్నాను.
నువ్వేమని చెప్పావు?
ఇంటికి రమ్మంది.
కొడుకు కూడా చెప్పాను, అరే పసుపు దాంట్లో రేపు 7:30 8 గంటలకని చెప్పాను.
కొన్నాక
పోయిన అలా ఉండమని ఇలా ఎమ్మలే సరే నువ్వు కూడా
మార్కెట్ దగ్గర వస్తున్నాను.
అలా చూడమని అదే పని మీద వెళ్ళిందో బాబు డబ్బు.
అక్షింతలు ఎద్దులేను.
చిన్నోడు చిన్నదే.
బాపోలు మొక్క.
మా పిల్లమైనప్పుడు ఇంక పెద్ద అయినా చిన్న అయినా లెక్క ఉండదు.
బాబా ఒకసారి
బాపోలు మొక్క.
భలే ఫోటో ఫోటో తెస్తానుండు.
మా భార్య అయినప్పుడు ఇంక లెక్క.
చూ కింద ఉంగుని పో. ఆ ఉంగుని పో. అలా ఉన్నాను. అచిత మార్కెట్ వెళ్ళిందా?
మార్కెట్ ఎదురు చూస్తున్నాను బాబు.
అమ్మ బాబాయ్.
ఫోన్ చేయకుండానే ఏ పని మీద వెళ్ళిందో.
దంచి దంచి అలిసిపోయి డ్రింకులు తాగుతూ కూలో.
షణ్ముఖాలు అమ్మని చెప్పాను, నేను చెప్పాలా? నేనేమో పసుపు దాంట్లో మీ అమ్మ
అని చూడరా. అని
కూలింగ్ ఎక్కలేదు.
ఈ బాబు కూడా చెప్పాను.
డ్రింక్ ఓపెన్ చేసింది. సచ్చు అందరి మీద సచ్చు బాబు బాగా పడుతుంది. ఉన్నోళ్ళందరూ నల్లగే పడుతున్నారు అగా ఆ పొగ వల్ల. లేదు, అక్కడ పొగ వల్ల మీరు నల్ల పడుతున్నారు.
నువ్వేనా? ఇలాగేనా? మళ్ళీ అదే చూడు.
బాబాకు పాపం వచ్చా వాళ్ళు వీడియో తీ. ఇప్పుడు పొగ పోయింది మొత్తం అందరికి. కింద
పార్కులో ఉంటది, ఒక కవర్ ఇచ్చి.
మొక్కలు తీయను.
లేదంటే కుండలో చేస్తారా వాళ్ళు అడిగితే ఇస్తారు. కానీ ఎక్కువ పార్కు దగ్గర తెచ్చేసి
ఇటు చూడండి.
కాకపోయినా పిన్ని, వదినా, కాకపోయినా చిన్నది వేసుకోవాలి.
కాకుండా వేసుకుంటారు. చిన్న పీల్లాడు తెయ్యండి, ఎంత మట్టి తెమ్మను ఒక కవర్ అట్టుకెళ్ళి.
కాదు, దీనికి ఒక పసుపు కట్టండి. దీనికి దీన్ని కట్టాలి, కట్టాలి, కట్టాలి.
కట్టలేదా? కట్టండి అని ఇప్పుడు చెప్తున్నా.
పర్లే కట్టేయండి, పర్లే కట్టేయండి.
కట్టేసారేమో అనుకుని మేము వచ్చేసాం వచ్చి.
మరి దంచి టైం అయిపోతుంది కదా, 9 లోపు.
పాప ఒకసారి చూడు. ఇటుపక్క ఇచ్చి రాకలు తీసుకో.
ఇప్పుడు బాగా వస్తుంది, ఆవిడ బాగా వస్తుంది.
ఉండు, అలా అయిపోయిన తర్వాత.
ఫోటో తీ.
ఇదిగో వదినా, పసుపు ఉందా?
కర్రటి తీ.
అనియా, ఇద్దరు ఒకసారి చూడండి.
ముందు దీన్ని కట్టు, తర్వాత దాన్ని.
పిన్ని చూడండి.
దాని మంది పడుతున్నావు నువ్వు.
వీడియో
అలాగే తీసే, అందులో ఫోటో తీసేచ్చు.
అవును, ఇందులోనే వస్తుంది. మామూలు రాదు ఫోటోలు. అక్క ఇటు చూడు.
ముందర పచ్చదనానికి ఇక్కడ పార్క్ దగ్గర ఉన్న చెట్టు, చిన్న చెట్టు అలా ఆయన స్వామి గుడి దగ్గర చిన్న మాయ చిన్న కొమ్మ ఏమంటే చెప్తారు కదా.
ఆటో మీద వెళ్ళినప్పుడు తెచ్చేసుకున్నా ఏ
పద్మనాభంలో నేను పార్క్ ఉందా? పార్క్ లో ఉందా? ఏమన్నా
మీ మాయ ఎక్కడని కాదు, ముందుగా తెచ్చేసుకుని తెస్తారా లేదా అడిగి తెచ్చుకోండి.
నేరడు కొమ్మ అదిని సాయంత్రం తెచ్చేసుకోవాలి. 7వ తారీఖు కాదు, 6వ తారీఖు సాయంత్రం.
ఆరో తారీఖు అన్ని తెచ్చుకోవాలి.
6వ తారీఖు సాయంత్రం తెచ్చుకుంటున్నాం.
ఏ మాయ తెత్త కాదు, మీరు పార్క్
అన్ని రెడీ చేసుకోవాలి. రాట కూడా రెడీ చేసుకోవాలి. పెళ్లి కొడుకు వెళ్ళొచ్చు ఇప్పుడు. పెళ్లి కొడుకు చేసాక ఇంక బయటకు
నేను 7వ తారీఖు ఇంక తిరగడానికి అవ్వదులే.
నువ్వేమైనా కొనుక్కుని 2 రోజుల్లో
భరణి కొమ్మ ఒకటి, నేరడు కొమ్మ ఒకటి, మామిడి కొమ్మ ఒకటి, 6వ తారీఖు సాయంత్రం.
ముందు రోజు
రాటకి పందిరికి కాదు. మామిడి కొమ్మలే తెచ్చుకుంటే పందిరికి కట్టుకోవడానికి ఉంటాయి.
తామర ఇచ్చా, తీసుకున్నా. ఇంకేమని కదా అదే.
బుల్లెట్ చూసావా?
కాదు, మార్కెట్లో వెళ్ళి కాపలా కాసావా? వచ్చామా వచ్చామా?
ఇప్పుడు పరిగెట్టి వస్తుంది. ఇప్పుడు ఒక అడుగు రావచ్చు కదా. రోజుకి కొడుకు ఎక్కడ తీయమంటే
మెల్లిగా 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 రమ్మంటాను బేగన.
అవును, తాంబూలం ఇచ్చాము, అటుకులు ఇవ్వలేదు ఎవరికి. మనమే ఇవ్వలేదు.
పని చేస్తున్నారు కదా, కొద్దిగా
అక్క అక్క, ఒకసారి ఇటు చూడు. అబ్బా. కానీ ఇంకా తీయాలా? దంచి తీసాను. వీడియో
అలాగే తీసే, అందులో ఫోటో తీసేచ్చు.
అవును, ఇందులోనే వస్తుంది. మామూలు రాదు ఫోటోలు. అక్క ఇటు చూడు.
ముందర పచ్చదనానికి ఇక్కడ పార్క్ దగ్గర ఉన్న చెట్టు, చిన్న చెట్టు అలా ఆయన స్వామి గుడి దగ్గర చిన్న మాయ చిన్న కొమ్మ ఏమంటే చెప్తారు కదా.
ఆటో మీద వెళ్ళినప్పుడు తెచ్చేసుకున్నా ఏ
పద్మనాభంలో నేను పార్క్ ఉందా? పార్క్ లో ఉందా? ఏమన్నా
మీ ఎక్కడని కాదు, ముందుగా తెచ్చేస్తాం. తెస్తారో లేదో అడిగి తెచ్చుకోండి.
6వ తారీఖు నైట్.
చిన్న నేరడు కొమ్మ అదిని సాయంత్రం తెచ్చేసుకోవాలి. 7వ తారీఖు ఈవేళ 6వ తారీఖు సాయంత్రం.
6వ తారీఖు అన్ని తెచ్చుకోవాలి.
6వ తారీఖు సాయంత్రం తెచ్చుకుంటాను మొత్తం.
ఏమైతే తెత్తావు కాదు, మీరు పోతులో ఉంటుంది పడి.
ముందు రోజు వచ్చి అన్ని రెడీ చేసుకోవాలి. రాట కూడా రెడీ చేసుకోవాలి. పెళ్లి కొడుకు వెళ్ళొచ్చు ఇప్పుడు, పెళ్లి కొడుకు చేసాక ఇంక బయటకు
పెళ్లి కొడుకు చేశాక.
నేను 7వ తారీఖు ఇంక తిరగడానికి అవ్వదులే.
నువ్వు ఏదైనా కొనుక్కుని 2 రోజుల్లో
భరణి కొమ్మ ఒకటి, నేరడు కొమ్మ ఒకటి, మామిడి కొమ్మ ఒకటి, 6వ తారీఖు సాయంత్రం.
ముందు రోజు
రాటకి, పందిరికి కాదు. మామిడి కొమ్మలు అవి తెచ్చుకుంటే పందిరికి కట్టుకోవడానికి ఉంటాయి.
ఇంకో తామర ఇచ్చా, తీసుకున్నా. ఇంకేమని కదా అదే.
బుల్లెట్ చూసావా?
కాదు, మార్కెట్లో వెళ్ళి కాపలా కాసావా? వచ్చమ్మా, వచ్చమ్మా.
ఇది ఉట్టప్పుడు పరిగెట్టి వస్తుంది. ఇప్పుడు ఒక అడుగు రావచ్చు కదా. 2 రోజులకి కొడుకు ఎక్కడ తినేమంటే
మెల్లిగా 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 రమ్మంటాను బేగన.
అవును, తాంబూలం ఇచ్చాము, అటుకులు ఇవ్వలేదు ఎవరికి. మనమే ఇవ్వలేదు.
మొక్కలు
అక్క అక్క, ఒకసారి ఇటు చూడు. అబ్బా. కానీ ఇంకా తీయాలా? దంచి తీసాను.
9 మంది అయిపోతే 9 మంది అయిపోతారులే. అందరిలో సైడ్.